అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయం శ్రీ విశ్వగిరి విశ్వేశ్వర స్వామి వారి క్షేత్రం. ఈ క్షేత్రం ఉప్పలకి దగ్గరలో ఉండేటువంటి ఘట్కేసర్లోని ఎన్ఎఫ్సి నగర్లో ఉన్నటువంటి కొండపైన కలదు. ఈ ఆలయం ఎంతో విశాలమైన ప్రాంగణంలో కొండ మీద చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉంటుంది. శ్రీ విశ్వేశ్వర విశ్వగిరి క్షేత్రంలో గర్భాలయంలో ఐదుగురు దేవుళ్ళు కొలువై ఉంటారు. అక్కడే ముగ్గురమ్మల త్రిశక్తి పీఠం కూడా కొలువై ఉంది. ఎదురుగానే పంచముఖ ఆంజనేయ స్వామి వారి భారీ విగ్రహం కూడా మనకి స్వాగత ద్వారానికి పక్కనే ఉంటుంది. శివ పంచాయతన క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన శ్రీ విశ్వేశ్వర విశ్వగిరి క్షేత్రం మేడ్చల్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. శివకేశవులు ఇద్దరూ కొలువైనటువంటి క్షేత్రం. ఇదే ఆవరణలో మనకి వెంకటేశ్వర స్వామి ఆలయంతో పాటు సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి వారి ఆలయం, అలాగే ఆలయానికి వెనక వైపు నుంచి కిందికి వెళ్తే శ్రీ యోగానంద నరసింహస్వామి వారి క్షేత్రం, ఆలయానికి కుడి పక్కన కొన్ని వేల శిలానాగ ప్రతిష్టలు కొన్ని వేలల్లో ఉంటాయి. వాటిని చూస్తే మీరు ఖచ్చితంగా సంభ్రమాశ్చర్యాలకు లోనవుతారు. నాగశిలల మధ్యలోనే మనకి పురాతన కాలం నాటి శివపార్వతుల విగ్రహాలని మనం అక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. వాటి మధ్యలో చుట్టూ ఉన్నటువంటి చెట్లు, అసలే ఈ ఆలయం కొండ మీద ఉంటుంది కనుక ఇంకా కూడాను ఉంటుంది. అలా చుట్టూ చెట్లు, కొండ, మంచి వాతావరణంలో మనకి ఈ ఆలయం ఇంకా ఆహ్లాదంగా ఆనందంగా అనిపిస్తుంది. ఈ ఆలయంలో సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి లాగానే ఆలయానికి పక్కనే ఉండేటువంటి కుమారస్వామి వారి ఆలయం, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కూడా మనకి ఆలయంలోనే కనుల విందుగా ఉంటుంది. ఇక్కడ గర్భాలయానికి పక్కనే ఆనుకొని పంచభూత లింగాలను కూడా ప్రతిష్ఠించారు. ఆకాశలింగం, పృథ్వీలింగం, వాయులింగం, జలలింగం, అగ్నిలింగం, ఈ ఐదు లింగాలకి మనం అభిషేకం చేసుకునే భాగ్యం కూడా ఇక్కడ మనకి వారు కల్పించారు. అలాగే ఈ ఆలయానికి వెనక నుంచి వెళ్ళే మార్గంలోనే యోగానంద నరసింహస్వామి వారికి ఆలయం కూడాను చాలా చూడముచ్చటగా వారు మనకి దర్శన భాగ్యం కల్పిస్తారు. సుందర ప్రశాంతమైన వాతావరణంలో ఈ ఆలయం ఉంటుంది. తప్పకుండా మీకు వీలైనప్పుడు హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ఈ క్షేత్రాన్ని మీరు మీకు వీలైతే తప్పక దర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.